బియ్యం బియ్యం అక్రమ రవాణా చౌక దుకాణాలలో పేదవారు తీసుకోవాల్సిన ఆహారంగా భుజించాల్సినటువంటి బియ్యాన్ని ఈ పొద్దుటూరు కేంద్రం ఈ పొద్దుటూరు కేంద్రం హెడ్ క్వార్టర్స్ ఇదే పొద్దుటూరే అక్రమ బియ్యం రవాణాకు పేదవారు భుజించాల్సినటువంటి భోజనాన్ని బియ్యం సొమ్ము చేసుకొని ఇక్కడ మళ్ళా ఈ నుంచి దందా అది పేపర్ రాసింది అది కూడా మేము మేము రాయలే అది కూడా అది కూడా ఏమైనా మేము రాసినాం అనుకుంటే మళ్ళీ అదేమన్నా పొరపాటు ఇది ఈనాడు మా పత్రిక కాదు మిత్రులారా ప్రొద్దుటూరు కేంద్రంగా చేసుకొని అక్రమ బియ్యం రవాణా దీంట్లో ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారని పత్రికలు తప్పు రాస్తే అధికారంలో లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేయగలుగుతుంది ఒకవేళ చేస్తూ ఉంటే నేనే చెప్తాను కదా నియంత్రించండి పట్టుకోండి మీరు ఎవరెవరి మీద రెడ్ బుక్ పెట్టి ఏమేమో చేస్తామని చెప్పినప్పుడు చేయని తప్పులకు శిక్షలు వేసామని మీరు చెప్పినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బియ్యమో పాడో పరిదేశో జూదమో నిర్వహిస్తా అంటే చర్యలు తీసుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులారా మీ పోలీసులు చెప్పండి మీరు నియంత్రించలేకపోతున్నారా అక్రమ బియ్యం రవాణా అంటే మీరు అసమర్థులై కాదు వ్యాపారం చేస్తున్నారు పేదవాని ఆకలితో మీరు వ్యాపారం చేస్తున్నారు మీ పార్టీలో ఉండే కౌన్సిలర్లే మీ పార్టీలో ఉండే కౌన్సిలరే ఐదో వార్డు కౌన్సిలర్ చేస్తున్నాడు మూడో వార్డు కౌన్సిలర్ చేస్తున్నాడు రామాంజనేయ రెడ్డి పట్టుకున్నారు అధికారులు నీవు నీ కొడుకు ఒత్వాస పలుకుతున్నారు పోలీసులు చూసి చూడనట్టుంటున్నారు కారణం మళ్ళీ రాజకీయ వ్యవస్థే మళ్ళీ ఎమ్మెల్యే గారే ఇసుక అక్రమ ఇసుక ఇంటికి ఊరుగా వాడుకోమని చెప్తే ఏట్లో జేసీబీ మిషన్లు పెడతారా ప్రొద్దు రేట్లో జేసీబీ మిషన్లు పెట్టి వాళ్ళ ఇళ్ళకాడ తీసుకుపోయి రాసులు రాసులుగా గుట్టలు పోసి డంప్ చేసి అక్కడి నుంచి మళ్ళీ టిప్పర్లు పెట్టి ఆర్లగడ్డకు నంద్యాలకు మదనపల్లెకు బెంగళూరుకి ఇసుకను రవాణా చేస్తారా ఈ ఏరంతా ఖాళీ చేసి ధనార్జన చేసి తాగడానికి నీళ్లు కూడా లేకుండా చేసే పరిస్థితికి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తూ ఉంటే రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు తెలుసు ఏం చేస్తున్నారు ప్రేక్షక పాత్ర వహించినారు కారణం వదరాజరెడ్డి కొండారెడ్డి వాళ్ళ కౌన్సిలర్లు ఇంకా కొంతమంది ముఖ్యమైన నాయకులు ఇక విచ్చలి విడిగా నకిలీ మద్యాన్ని ఎక్కడ చూసినా అక్కడ అమ్ముతున్నారు నకిలీ మద్యం పేదవాళ్ళ యొక్క రక్తాన్ని చెమట రూపంలో మార్చి మీకు నూట ముప్పై రూపాయలు క్వార్టర్లకు ఇస్తే నూట ముప్పై రూపాయల కలిగిన వాడి రక్తాన్ని మీరు తాగి విషాన్ని దాపుతున్నారు వానికి కసాయి మనుషులారా మీరు ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా మరి పేదవాని యొక్క రక్తాన్ని దాగుతున్నారు వారికి మీరు విషాన్ని ఇస్తున్నారు మద్యం రూపంలో నకిలీ మద్యం రూపంలో క్యూఆర్ కోడ్ పెట్టి ఆడ చెక్ చేసినా చేసినాగాడు నకిలీ మద్యం వస్తుంది ఎక్కడ చూసినా ప్రొద్దుటూరు నియోజకవర్గం మొదలుకుంటే ఎక్కడ చూసినా నకిలీ మద్యమే ఈ పేపర్లో కూడా రాసినారు యమ డ్రింకర్లని అంటే విపరీతంగా మద్యం సేవించి బంగాకు దాగి మత్తులో తూలుతూ డంక్ డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రింక్ అండ్ తాగడం బండ్లు దోలడం ప్రమాదాలకు గురి కావడం వాడన సావడం ఇంగుకనన్నా చంపడం వీటన్నిటికీ కారణం మద్యం బంగ్యాకు మత్తే ఇంకా చెప్తాను ఎస్పీ గారికి ఈ పోలీసు అధికారులకు అన్నీ తెలుసయ్యా ఈ ప్రొద్దు నియోజకవర్గంలో జూదము మళ్ళీ మొదలైంది మంగతై రమ్మి ఇల్లీగల్ మీరేమో వచ్చిన తర్వాత అంతకుముందు ఎస్పీలు అంతకుముందు ఉండేవాళ్ళు వరదరాజు రెడ్డి యొక్క ఒత్తిడికి గురై జార్జి క్లబ్ ఇంకో క్లబ్బు తెరిపించి జూదం ఆడిపించినారు అది తప్పు ఆడకూడదని మేము చెప్పినాం మా మాట వినకుండా వరదరాజరెడ్డి గారు బలవంతంగా తెరిపించినారు ఎస్పీకి చెప్పి కానీ మీరు వచ్చిన తర్వాత నిజాయితీ కలిగిన యువ ఐపీఎస్ ఈయన వచ్చిన తర్వాత జార్జ్ క్లబ్ క్లోజ్ చేసినారు అభినందనలు మీకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అయితే అది కనిపించినది ఇక కనిపించకుండా ప్రొద్దుల్లో జూదం జరిగే ప్లేసులు చెప్పమంటే నేను మీకు స్వయంగా వచ్చి చెప్తాను నేను పత్రిక మా పత్రిక ద్వారా కాకుండా స్వయంగా రేపు వచ్చి మీకు అన్ని విషయాలు చెప్తాను నేను ఎక్కడెక్కడ జూదం ఆడేది పది ప్లేసులు చెప్తా ఈ ప్రొద్దుటూరు టౌన్ కానీ చుట్టుపక్కల పల్లెలు కానీ పది ప్లేసులు చెప్తా ఆ పది ప్లేసులలో జూదం ఆడిపిస్తా అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ నాయకునికి ఒత్వాస పలుకుతా అనేది కొండారెడ్డి ఆ కొండారెడ్డి చెప్తా అనేది సంబంధించిన ఎస్ఐలకు అధికారులకు వాళ్ళకు తెలిసి ఏమీ చెయ్యలేక ఇక విధులేని పరిస్థితుల్లో మామూలుగా మరిగినారు ఇది సత్యమో అసత్యమో నేను మిమ్మల్ని కలిసిన తర్వాత మీకు వివరాలు ఇచ్చిన తర్వాత మీరు మీ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు విచారించుకోండి నేను చెప్పిన కాబట్టి రెండు రోజులు మూడు రోజులు స్టాప్ చేయొచ్చు ఒక వారం తర్వాత మళ్ళీ ప్రారంభమవుతుంది మీరు విచారించుకోండి మీ ఇంటెలిజెన్స్ విభాగం ద్వారా నేను చెప్పినటన్ని రైట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది పొరపాటున కూడా అబద్ధాలు చెప్పమండి ఈ సంవత్సర కాలంలో ఈ ప్రొద్దుటూరులో జరుగుతుండేది అక్రమ బియ్యం రవాణా అక్రమ ఇసుక రవాణా ఎక్కడ చూసినా మంగతై స్థావరాలు జూదం నిర్వహణ ఎక్కడ చూసినా సబ్బు దొరికినట్టు పేస్ట్ దొరికినట్టు బంగ్యాకు ఏ బ్రాంది షాపులో చూసినా నకిలీ మద్యం ఇవి చాలామన్నట్టు తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకులు కౌన్సిలర్లు క్యాష్నో గోవా అమ్మాయిలు తాగుడు మత్తు పదార్థం ఇవి ఏంది ఇక్కడ లేంది ప్రొదుటూలో ఏంది లేదు ఇడా నాకు ఇది మద్యం అమ్మిరి మీరి బియ్యం దోలిరి బి పేదోలు అయ్యి ఇసుకమ్ముకుండి ఏట్లో గోవాలు తీసుకుపోయి అమ్మాయిలు అమ్మాయిలను జూదానికి ఎరవేసిరి ధనవంతుల పిల్లలను మట్కాలు ఆడిపించిరి క్రికెట్ బెట్టింగులు నిర్వహించిరి ఏం లేవిడా ఖచ్చితంగా నా మాటలో చెప్పాలంటే ప్రొద్దుటూరు దేనికి కేర్ ఆఫ్ అడ్రస్ దేనికి అడ్డ అంటే ఒకప్పుడు ఈ శుద్ధపూస మాటలే మాట్లాడినారు వరదరాజరెడ్డి గారు మాట్లాడినారు మా మీద అభియోగాలు ఇంకొక ఆయన మాట్లాడినాడు ఆయన పేరు ఉచ్చరించేదానికి కూడా నాకు సిగ్గు బలహీనం ఆ పేరు ఉచ్చరించినా కూడా నాకు మంచిది కాదు శుద్ధపుస మాటలు మాట్లాడినారు అమ్మవారిశాల మనకు పొద్దుటూరు అంటే మతికొచ్చి సురు సుకూర్ బిర్యానీ మతికొచ్చాది కాలనీలో శుభరాయిని పెన్నం దోశ మతికొచ్చు ఇవన్నీ చెప్పినారు శుద్ధపుస మాటలు ఈ బుద్ధు దేనికి అడ్డా వస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులను అడుగుతానా నేను సుకూర్ బిర్యానీకా అమ్మవారిశాలలో ఉండే అమ్మవారి యొక్క ప్రతిష్టక లేకుంటే సుబ్బ్రాండ్ దోషక దేనికి క్యాషనోకు ప్రతిష్ట కేర్ ఆఫ్ అడ్రస్ ప్రొద్దుటూర్ క్యాష్నో ధనవంతులైన పిల్లలు ఎవరైనా సరే వ్యాపారస్తుల పిల్లలు ఎవరైనా సరే లగ్జురియస్గా గోవాకు పోయి ఒక లక్ష కొట్టేయడా టికెట్ కికెట్లు రూములు అరేంజ్ చేస్తారు ఒక నాలుగు రోజులు ఐదు రోజులుండి జూదం విడిగా ఆడి విడిగా మద్యం సేవించి అమ్మాయిలతో సుఖించి ఒళ్ళు గుళ్ళు సుల్ల చేసుకొని ప్రొద్దుటూరు రావచ్చు దీనికి కేర్ ఆఫ్ అడ్రస్ మంగతైకి అడ్రస్ వరదరాజరెడ్డి గారు ప్రొద్దుటూర్ ఇంకొక ఆయన కూడా చెప్తాను వరదరాడికి శుద్ధ పూస ఉన్నాడు అసలు శుద్ధ పూస ఆ మాటలకు కోళ్ళే నీళ్ళు తాగవు అట్టుంటాయి ఆ మాటలు దేనికి మంగతైకి క్యాషినోకు అక్రమ బియ్య రవాణాకు నకిలీ మధ్యానికి అక్రమ ఇసుక రవాణాకు మంగతైకి మటకాకు జూదానికి క్రికెట్కు అక్రమ బియ్యం రవాణాకు అక్రమ ఇసుక రవాణాకు క్యాషినోకు దేశంలో ఉండే అన్ని రకాల అసాంఘికమైనటువంటి అన్ని కార్యక్రమాలకు ప్రొద్దుటూర్ కేర్ ఆఫ్ అడ్డస్ ఈ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో మరి నేను ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా ఎన్నికలప్పుడు అంత గట్టిగా మాట్లాడినారు కదా నేను అధికారంలోకి వచ్చి ఎన్ని నియంత్రిస్తా ఉక్కు పాదం పెడతా అని చెప్పి ఉక్కు పాదం పెట్టకపోయినా పర్వాలేదులే నీ మామూలు పాదం పెట్టి అనిసినావా ఆ శుద్ధభూష మాట్లాడినాడు ఒక ఆయన సుబ్బరాయని బిర్యానీకి సుగురి బిర్యానీకి సుబ్బరాయణి దోషకని ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు ఆయనే నడుపుతున్నాడు ఆయన వరదరాజు రెడ్డి మనుషులు కౌన్సిలర్లు కలిసి ఎన్ని చేస్తున్నారు బియ్యంతో లేదు వాళ్ళే ఇసుకతో లేదు వాళ్ళే క్యాషినో చేసేది వాళ్ళే నకిలీ మద్యం అమ్మేది అన్ని సర్వ పాపాలు ఊళ్ళో జరగడానికి కారణం ఎస్పీ గారు వీళ్ళే వీళ్ళు ఉన్నారు కాబట్టి మీ పోలీసులు అచేతనంగా మిగిలిపోయినారు మీ పోలీసుల యొక్క చేతులకు వాళ్ళు సంఖ్యలు లేచినారు ముందుకు కదలడియకుండా సమర్థత కలిగిన పోలీసులను సైతం విధి నిర్వహణలో జాగ్రత్తగా పనిచేయకుండా అడ్డుపడతా ఉండేది ఈ ప్రొదుటూరు నియోజకవర్గంలోని అధికార పార్టీ రాజకీయ వ్యవస్థ నాకు పోలీసులంటే గౌరవం ఉంది పోలీసుల సామర్థ్యం మీద నమ్మకం ఉంది కానీ సమాజానికి నష్టం జరుగుతుంది సమాజానికి నష్టం జరుగుతూ ఉంది ఆ నష్టం కడప జిల్లా యువ ఎస్పీ గారికి నేను విన్నవించేది ఏంటంటే ఇది సామాన్యమైనటువంటి సాధారణమైనటువంటి నష్టం కాదయ్యా యువత శక్తి నిర్వీర్యమైపోయి ఈ దేశ ప్రగతి సర్వనాశనం అయిపోయేదానికి కుటుంబాలు అయిపోయేదానికి గంజాయి కానీ క్యాష్నో కానీ జూదాలు కానీ మద్యం కానీ ఇవన్నీ కూడా నియంత్రించండి అధికార పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క ఒత్తిళ్లకు మీ వాళ్ళు లొంగకుండా ఉండే అధికారులు నిజాయితీగా పనిచేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ నియోజకవర్గంలోనే వ్యాపారస్తులకు నేను కళ్ళు తెరసమని కళ్ళు తెలుసుకొని జాగ్రత్తగా మీ పిల్లలను గమనించమని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తాను రెండు చేతులు నమస్కరించి ఒక్కసారి జూదానికి ఒక్కసారి మత్తుకు దగ్గరైన తర్వాత ఏ యువకుడైనా తిరిగి దాంట్లో నుంచి బయటికి రావడం అన్నది జరగదు తల్లిదండ్రులారా వారి జీవితం సర్వనాశనమేతది వాడు వివాహ బంధానికి కూడా తరంగాకుండా పోతాడు దయచేసి మీరు జాగ్రత్త పడండి ఈ ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ నియోజకవర్గంలోని యువతను సర్వనాశనం చేస్తాంది ప్రజానీకాన్ని సర్వనాశనం చేస్తాంది ఈ పనుల వల్ల గొర్రె కషాయం నమ్మినట్టు ఈ దుర్మార్గులకు నమ్మి మీరు ఓటేసినారు మరి వరదరాజరెడ్డి రేపదల ప్రెస్ మీట్లో నేనేమి తీసుకోరు డబ్బు నేనేమి అట్లాంటి పనులు నేను నియంత్రిస్తా నాకు అటు అలవాటు లేవంటే నా ప్రశ్న ఒకటే రేపటి ఆయన ప్రెస్ మీట్ గు నా ప్రశ్న ఇప్పుడు ఒకటే అదే నిజమైతే ఎందుకు ఈ నియంత్రించలేకుండా ఉంటాను నేను నియంత్రించలేకపోతే అప్పుడు చెప్పు పోలీసుల మీద ఎస్పీకి నేను ఏడా ఏ పోలీసు వాళ్ళకి చెప్పలే నా కొడుకు ఏడా చెప్పలే మేమంతా శుద్ధ భూసలం కరెక్టు మీ పోలీసు అధికారులు అసమర్థులు చేతగానోళ్ళు లంచాలు తీసుకుంటున్నారు కాబట్టి మా మాట వినలేదని చెప్పి ఎస్పీకి చెప్పు మీ సీఎం చెప్పు నిజాయితీ పనులైన అధికారులు నేర్పంచుకొని పొద్దుటూరులో పెట్టుకొని ఎందుకు నువ్వు ఉక్కుపాదం పెట్టి నియంత్రించలే అంటే నీవు అబద్ధాలు చెప్తున్నావు అసెంబ్లీ సాక్షిగా నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు పైకి నువ్వు ఒకలాగా మాట్లాడుతున్నావు లోపల నీ కొడుకు నువ్వు కలిసి డబ్బు సంపాదించుకుంటున్నారు మీ మనుషులకు డబ్బు సంపాదించేదానికి ఈ అసాంఘికమైన కార్యకలాపాలకు రెడ్ కార్పెట్ వేసినారు ఆ నెపం తీసుకుపోయి పోలీసు వాళ్ళ మీద వేసేది డిఎస్పి మీద వేసేది సిఐ మీద వేసేది ఒక్కసారి రాజకీయ వ్యవస్థ జోక్యం చేసుకోకపోయినా రాజకీయ వ్యవస్థను ఖాతరు చేయకుండా పోలీసు అధికారులు నిర్ణయం తీసుకున్న ఇరవై నాలుగు గంటల్లో ప్రతిటూల్లో సర్వ జూదాలు సర్వ అసాంఘికమైన కార్యకలాపాలు ఏదమ్మున కట్టడవుతాయి ఈ పాపమంతా తెలుగుదేశం పార్టీ నాయకులది ఈ పాపాన్ని చూస్తూ గమ్మునుండే పోలీసు వ్యవస్థకు కూడా ఈ పాపం ఎక్కడో చోట కొంత అంటుకుంటుంది ఆ మరకను మీరు కడుక్కోమని యువతను కాపాడమని పోలీసు వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తూ తెలుగుదేశం పార్టీని తీవ్రంగా విమర్శిస్తా ఉన్నా నేను వారి నాయకత్వాన్ని ఇది మీరు తప్పు చేస్తున్నారని నా నియోజకవర్గంలోని వ్యాపారస్తులకు పేద మత్యర్థి వర్గాలకు రెండు చేతులైతే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మీ పిల్లల విషయంలో జాగ్రత్త వహించండి మత్తుకు జూదాలకు దగ్గర చేస్తూ ఉన్నారు జాగ్రత్త